హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించిన అతి ముఖ్యమైన సమాచారం. ముఖ్యంగా 12వ పిఆర్సీ కమిషన్ నియామకం 30% ఐఆర్ ప్రకటన అని దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. తప్పకుండా ముఖ్యంగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుందండి. ఇక 12వ పిఆర్సీకి ముహూర్తం 30% ఐఆర్ ప్రకటన అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి కీలకమైన డిమాండ్ అయితే తెరపైకి వచ్చిందండి. 12వ పిఆర్సీ కమిషన్ను తక్షణమే నియమించి ఉద్యోగులకు 30% ఐఆర్ ప్రకటించాలని యూటీఎఫ్ రాష్ట్ర నాయకత్వం బలంగా డిమాండ్ చేసిందండి ప్రభుత్వాన్ని. రాయచోట్లో జరిగిన యూటీఎఫ్ జిల్లా ఆఫీసు బేరర్ల సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు నక్కా వెంకటేశ్వర్లు మరియు రాష్ట్ర కార్యదర్శి లక్ష్మీరాజా ఈ డిమాండ్ని వినిపించారండి. వారు మాట్లాడుతూ గత ప్రభుత్వాల సమయంలో ఉద్యోగ ఉపాధ్యాయులకి సంబంధించిన 11వ పిఆర్సీ బకాయిలు, డిఏలు మరియు సరెండర్ లీవ్లు వంటి ఆర్థికపరమైన ప్రయోజనాలు భారీగా బకాయిలు పడ్డాయి. ఆ బకాయిలు చెల్లించాలని ఉద్యమాలు చేసినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నేటి పాలకులు తాము అధికారంలోకి వస్తే అన్నీ చెల్లిస్తామని అయితే హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు పట్టించుకోకపోవటం అనేది దుర్మార్గమని వారు తీవ్రంగా విమర్శించారండి. ఇక టెట్ ఉపాధ్యాయ మరియు విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం యూటీఎఫ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమ కార్యాచరణను అయితే ప్రకటించింది. న్యాయం జరిగే వరకు కూడా పోరాడతామని చాలా గట్టిగా అయితే చెప్పారండి. ఇక డిసెంబర్ 9, 10 డివిజన్ కేంద్రాల్లో నిరసన ర్యాలీలు అయితే ఉండబోతున్నాయండి. ఇక డిసెంబర్ 18వ తేదీన ధర్నా అయితే ఉండబోతుంది డిఈఓ కార్యాలయం ఎదుట. ఇక జనవరి 4వ తేదీన 2026లో రాష్ట్ర స్థాయి ర్యాలీ మరియు భీమవరంలో అయితే జరగనుంది. జనవరి 29వ తేదీన మహాధర్నా అయితే ఉండబోతుందండి ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద. అయితే ప్రధాన డిమాండ్లు ఇవేనండి. యూటీఎఫ్ చేసిన కీలకమైన డిమాండ్లు మరియు ఉద్యోగ సమస్యల జాబితా కూడా విడుదల చేయడం జరిగింది. వారు 12వ పిఆర్సీ కమిషన్ను తక్షణమే నియమించాలి, 30% మధ్యంతర భృతి ఐఆర్ను వెంటనే ప్రకటించాలి, సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులను టెట్ నుంచి మినహాయించాలి, జూన్లో బదిలీ అయిన ఉపాధ్యాయులను వెంటనే రిలీజ్ చేయాలి. ఇక ఎంటీఎస్ ఉపాధ్యాయుల పదవీ విరమణ వయస్సును 62 సంవత్సరాలకి పెంచాలి మరియు వారిని రెగ్యులర్ కూడా చేయాలి. 100 రోజుల ఎస్ఎస్సి యాక్షన్ ప్లాన్లు సెలవు దినాలను మినహాయించాలి. సింగిల్ టీచర్ ప్రాథమిక పాఠశాలలో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించాలి. ఇక పిఎస్హెచ్ఎం క్లస్టర్ టీచర్ సమస్యలను పరిష్కరించాలి. పరీక్షల విధానంలో తగిన మార్పులు చేయాలి. రిటైర్ అయిన వారికి సంబంధించిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్, లీవ్ ఎన్హాన్స్మెంట్ మరియు ఇతర బకాయిలన్నింటినీ కూడా వెంటనే చెల్లించాలి. ఇదండి ఏపీ రాష్ట్ర ఉద్యోగ పెన్షనర్ల ఉపాధ్యాయుల సమస్యలు, పిఆర్సీ డిమాండ్ మరియు ఉద్యమ కార్యాచరణపై వచ్చినటువంటి తాజా అప్డేటు. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. అయితే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్లకు ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.